Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్కి అయితే నేనైతే ఉల్లిపాయ వడనైతే చేసి చూపించానండి. చాలా టేస్టీగా ఒక్కసారి స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారండి.
చూడండి, ఈవినింగ్ స్నాక్స్కి అయితే నేనైతే చాలా ఫాస్ట్గా చాలా టేస్ట్గా ఉండే ఉల్లిపాయ వడనైతే చేసి చూపిస్తున్నానండి. చూడండి, దానికోసం అయితే 3 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. ఒకటైతే పచ్చిమిరపకాయని అయితే తీసుకున్నానండి. కొంచెం కారం వేసుకుంటాము, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఉల్లిపాయలు నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇట్లా తోలు మొత్తం తీసేసిన తర్వాత ఇట్లా పొడవుగానైతే కట్ చేసుకోవాలండి. అన్నీ ఈ విధంగానే కట్ చేసుకుందాము. చూడండి, అన్నీ ఒకేలాగైతే కట్ చేసుకున్నానండి ఉల్లిపాయలు. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేశాను. పచ్చిమిరపకాయలు అండి ఈ విధంగా కట్ చేశాను. కరివేపాకు కూడా కట్ చేశానండి. అల్లం ఉన్నా వేసుకోవచ్చండి, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా చాలా బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసైతే చూపిస్తున్నాను. చూడండి, కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక వెడల్పుగా గిన్నె అయితే తీసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మొత్తాన్ని అయితే దీంట్లో వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఇవన్నిటిని ఒక్కసారి ఈ విధంగా కలుపుకుందాము. విడివిడిగా వచ్చే విధంగా అయితే. చూడండి, దీంట్లోనే కొంచెం కొత్తిమీర, దీంట్లోనే కొంచెం కరివేపాకు. చూడండి, ఒక చిన్న టీ స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. కొంచెం జీలకర్ర. చూడండి, ఒక పావు స్పూన్ అయితే కారం అండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ అయితే సాల్ట్, ఒక పావు స్పూన్ అయితే కాశ్మీర్ కారపొడి అండి. కారం ఉండదండి, కలర్ మాత్రమే ఉంటుంది. ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నాను. ఉంటే వేయండి, లేకపోతే పర్వాలేదండి, వేయకపోయినా బాగుంటుంది. ఒక పావు స్పూన్ గరం మసాలా అండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. ఒక పావు స్పూను. చూడండి, ఒకసారి మొత్తం బాగా కలుపుకుందాము. ఉప్పు సరిపోకపోయినా తర్వాత అయినా వేసుకోవచ్చండి, ముందుగానే మాత్రం ఎక్కువ వేసుకోవద్దు. ఇంకా పిండిలో యాడ్ చేయాలి కదా, అప్పుడు వేసుకుందాము. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకున్నాము. చూడండి, 2 టేబుల్ స్పూన్ నిండుగానైతే మైదా పిండి అండి. చూడండి, 2 టేబుల్ స్పూన్ నిండుగానైతే బియ్య పిండి అండి. చూడండి, ఒక 3 స్పూన్స్ అయితే శనగపిండి అండి. ఒక 3 స్పూన్ల వరకు అయితే వేసుకోండి. ఫస్ట్ వాటర్ ఏం పోయకుండా బాగా కలుపుకోవాలండి.
ఫస్ట్ వాటర్ ఉల్లిపాయల నుంచి వచ్చే వాటరే సరిపోతాయి. తర్వాత ఒక స్పూన్ 2 స్పూన్ వాటర్ అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఫస్ట్ మాత్రం ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టేసాం కదండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టేసుకుందామండి. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఉప్పు కారం చూసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా ఉందండి, ఉప్పు వేయలేదు నేను. నేనైతే వాటర్ కూడా వేయలేదండి. దీంట్లో ఆనియన్స్లో వచ్చే వాటర్ కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా ముద్దవ్వాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా అరిచేతిలో వేసేసుకొని ఇట్లా తడితే సరిపోతుంది. ఈ విధంగా వస్తే సరిపోద్దండి. ఇంక వాటర్ అయితే వేయొద్దండి, ఒకవేళ అవసరం పడితే వేసుకోండి, నేనైతే వేయలేదు. చూడండి, ఒక కళాయిలోనైతే ఆయిల్ అయితే పోసానండి. బాగా హీట్ అవ్వాలి ఆయిల్. చూడండి, ఆయిల్ అయితే బాగా కాగిందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మాడినట్టుగా లోపల పిండి పిండిగా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, కొంచెం తడి చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకోవాలండి. చూడండి, ఇట్లా రౌండ్గా అనేసి ఇప్పుడైతే వేడి ఆయిల్లో అయితే వేసేసుకుందాము. అన్నీ అదే విధంగా చేయాలండి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని వేయగానే కలపొద్దండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కలుపుకోవాలి. వెంటనే కలపడం వల్ల ఉల్లిపాయ విడిపోతుందండి, అందుకనే కలపొద్దు. ఒకవైపు లైట్గా కాలింది అనుకున్న తర్వాతనే రెండు వైపుకి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే అన్నీ కలుపుకోవాలండి. బాగా క్రిస్పీగా వేగే విధంగా అయితే రెండు వైపులా మంచిగా వేపుకోవాలి. చూడండి, మంచిగా వేగాయండి. ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి, అన్నీ ఈ విధంగా చేసేసానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, వేగానే ఇట్లా సౌండ్ అయితే రావాలండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉండాలి. చూడండి, పైన లేయర్ క్రిస్పీగాను లోపల సాఫ్ట్గా ఉంటుందండి. చూడండి, ఒకటి తుంచి చూపిస్తున్నాను.
సూపర్గా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టంగా దీన్ని మళ్ళీ చేయమని అడుగుతారండి తర్వాత, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇవి నంచుకోవడానికి టమోటో కెచప్ ఉన్నా కానీ బాగుంటుందండి. నార్మల్గా తినడానికి కూడా లైట్ స్పైసీగా సూపర్గా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.